హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరైవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. మనము ప్రతి నెల చెప్పుకున్నట్టుగానే ఈసారి కూడా వచ్చే ఫిబ్రవరి నెల అంటే తెలుగు మాసాలలో మాఘమాసం అవుతుంది. 12 రాసుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రతి నెల కూడా చెప్తూనే ఉన్నాను. ఇవి గ్రహచార ఫలితాలు, రాశి ఫలితాలు మాత్రమే, కానీ సంపూర్ణ ఫలితాలు కావు. గ్రహచారం ప్రకారంగా చెప్పేటువంటివి రాసులు నెల నెలకు సూర్యుడు, చంద్రుడు వీళ్ళంతా కూడా మారుతూ ఉంటారు కాబట్టి దాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. కరెక్ట్ ఫలితాలంటే మీ జాతకం వెరిఫికేషన్, మీరు పుట్టిన టైమును బట్టి జాతకం వెరిఫికేషన్ చేసుకుంటే సరి అయినటువంటి ఒక ఫలితాలు దొరుకుతాయి. దానికి దీనికి రెండింటికి ముడిపెట్టుకొని చూసుకున్నట్టయితే ఏ నెలలో ఏది జరుగుతుందో కరెక్ట్గా తెలుస్తుంది. ఇవి అందరికీ సామూహికంగా అందరికీ సమానంగా చెప్పబడేటువంటి యొక్క ఇవి. వీటిని మనసులో పెట్టుకొని బాధపడకూడదు, ఇది కాకూడదు. ఎందుకంటే ప్రతి నెలలో కూడా ప్రతి రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే కొంత శుభము, కొంత కష్టము, కొంత సుఖము, ఇలా రెండు కలిసి ఉంటాయి ప్రతి రాశిలో. ఒక ప్రతి నెలలో కూడా ప్రతి రాశికి కూడా వాటిని చెప్పడం జరుగుతుంది. శుభం చెప్పగానే ఎగిరి గంతేయడము, కష్టం చెప్పగానే బాధపడుతూ కూర్చోవడం అనేటువంటి ఒక విషయం మనసులో పెట్టుకోకూడదు. దీనికి తగ్గట్టుగా మీకు వీలున్నప్పుడు మీరు చూసుకుంటే మీ జాతకాన్ని కరెక్ట్గా వెరిఫికేషన్ చేయించుకుంటే పండితులతోటి అప్పుడు మీ జాతకము ఈ నెల ఫలితాలకు కూడా భిన్నంగా ఉండొచ్చు. అది ఆలోచన చేసుకొని ముందుకు అడుగేసుకోవాలి. ఈ నెల మేషరాశి వారికి అంటే ఫిబ్రవరి నెల మేషరాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యాపార వ్యవహారాలు, లావాదేవీల విషయంలో చాలా మంచిగా ఉన్నతి ఉంటుంది. డెవలప్మెంట్ మంచిగా ఉంటుంది. చేసే పనులలో మంచి ప్రోగ్రెస్ ఉండి క్షణం తీరిక లేకుండా పనిచేసేటువంటి ఒక ఇది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇంటిలో శుభకార్యాలు చేయడము లేదా శుభకార్యాలలో పాల్గొనడము ఉంటుంది. దానివల్ల అధికమైన ఖర్చులు అనేటువంటివి రావచ్చు. ఇక అంతేకాకుండా ఇంటిలోనికి విలువైన వస్తువులు తీసుకొని రావడం, స్థిరాస్తులు చరాస్తుల గురించి ప్రయత్నాలు చేయడము, ధైర్యంతో వాటిని కొనుక్కోవడము అనేటువంటిది కూడా జరుగుతుంది. కాకపోతే ఏ పనైనా మీరు పట్టుదలతో చేయాలి. ఎందుకంటే 12వ ఇంట మేషరాశికి 12వ ఇంట శని ఉండడం వలన ఆలోచనలు ఎక్కువగా ముసురుకొని చేతామా వద్దా చేతామా వద్దా అనేటువంటి ఒక ఆలోచనలతో తికమక పడుతూ ఉంటారు. కాబట్టి దాని గురించి మీరు కొంచెం పట్టుదలతో కనుక పనిచేసినట్టయితే సంపూర్ణ ఫలితాన్ని పొందడం జరుగుతుంది. ఈ పట్టుదలతో పాటు మనోధైర్యం కూడా ఉండాలి. మనోధైర్యంతో పనిచేయాలి. ఆలోచనతో కూడుకొని పని చేయకూడదు. అనాలోచితంగా కూడా పని చేయకూడదు. మంచిగా ఆలోచించి ఏ కార్యక్రమాన్నైనా పట్టుదలతో, శ్రద్ధతో, ఓపికతో కనుక చేసినట్టయితే మనకు ఫలితం మంచిగా వస్తుంది. ఎన్నో అపజయాలు కలగొచ్చు. దానికి కృంగిపోవద్దు. ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు అసంకల్పితంగా చేయడం వల్ల కొన్ని మనకు మంచి రిజల్ట్ ఇవ్వవు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. వాటి గురించి మనసులో పెట్టుకొని బాధపడుతూ ఇంకో కార్యక్రమం గురించి ప్రయత్నం చేయకుండా ఉండడం మంచిది కాదు. ప్రయత్నం చేయాలి, మనోధైర్యంతో ముందడగాలి. ఒక్కోసారి మీకు చిన్న చిన్న విషయాలే గోటితో పోయేటువంటి ఒక విషయాలు గొడ్డలి దానికా వస్తుంది అన్నట్టు గోటితో పోయేటువంటి ఒక విషయాలు పెద్దగా మారి అవి మిమ్మల్ని బాధ పెట్టడానికే ఆస్కారం వస్తుంది. కానీ అవి వెంబడే సమసిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించాలి. బంధుమిత్రులతో ప్రోత్సాహం మీకు బాగా లభిస్తుంది ఈ నెలలో. బంధువులతో కానీ మిత్రులతో కానీ మీకు సహాయ సహకారాలు అందించి మీరు చేసేటువంటి ఒక కార్యక్రమాలలో మంచి ఉన్నతి జరగడానికి ఆస్కారం ఉంది మేషరాశి వారికి. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. ఈ పరిచయాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వారిని చీయటి మాటలు చెప్పగానే నమ్మి వాటితో స్నేహం చేసి మీలో ఉండబడేటువంటి ఒక విషయాలను బయట పెట్టుకోవద్దు. జాగ్రత్తగా ఆలోచించి వారితో పరిచయాలు ఏర్పరచుకోండి. కొన్ని పనులు మాత్రం కొద్దిగా కష్టపడితేనే, శ్రమతో కానీ ఆ పనులు నెరవేరడానికి ఆస్కారం ఉంది. జాగ్రత్తగా వహించి మనోధైర్యంతో పట్టుదలతో కార్యక్రమాలు చేపట్టండి. మేషరాశి వారికి ఈ నెలలో మంచి ఫలితం కలగడానికి ఆస్కారం ఉంది. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యం మంచిగా సహకరిస్తుంది ప్రతిదానికి కూడా.
చేసేటువంటి యొక్క వృత్తి వ్యాపారాలలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. మీరు అనుకున్నటువంటి యొక్క, మీరు ఆశించినటువంటి ఒక ఫలితం లభిస్తుంది. ప్రోత్సాహాలు మంచిగా ఉంటాయి. యత్న కార్యాలన్నీ కూడా సమృద్ధిగా ఫలించడానికి మంచి ఉంది. అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. మీకు ఆనందంగా సంతోషంగా ఉంటారు మొదటి వారం. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే దేశ సంచారం అంటే మనస్సులో రకరకాలైనటువంటి ఒక పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఊరికే రోడ్ల మీద తిరగడము, ఈ రాష్ట్రానికి వెళ్దాం ఆ దేశానికి వెళ్దాం అనేటువంటి ఒక ఆలోచనలతోటి దేశాటనాలు చేయడము, అనవసరంగా ఆరోగ్యం పాడు చేసుకోవడము, డబ్బు పాడు చేసుకోవడము కదులుతుంది. చేసే వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి బాగానే ఉంటుంది, కానీ మనశ్శాంతి ఉండదు. చేసేటువంటి కొన్ని కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడము, ఆటంకాలతోటే కార్యక్రమం నెరవేరడం అనేటువంటి జరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ రెంటింట్లో ఉండబడేటువంటి ఒక వాళ్ళకి స్థానచలనం జరగడానికి ఆస్కారం ఉంది ఈ నెలలో. కొన్ని రుణ బాధలు, కొన్ని ఆకస్మిక సంఘటనలు మిమ్మల్ని బాధ పెడతాయి. వాటి గురించి ఎక్కువగా ఆలోచించండి. తగిన ప్రోత్సాహాలు మీకు స్నేహితుల యొక్క, బంధువుల యొక్క ప్రోత్సాహాలు ఉంటాయి కాబట్టి వాటి వల్ల ఆ సమస్యను మీరు పరిష్కారం చేసుకోవడం అనేటువంటిది ఉంది. మనోనిబ్బరం కోల్పోవద్దు, మనోధైర్యంతో ఉండాలి. మానసికంగా అన్ని విధాలుగా ముందుకు అడుగేయాలి. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మూడవ వారంలో కూడా ఎప్పుడూ విచారంగా ఉంటారు. కొన్ని ఆకస్మికమైనటువంటి ఒక సంఘటనలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగస్తులకు అధికారుల చేత బాధలు కలగడము, ఒత్తిళ్లు కలగడము, మెమోలు రావడము ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కొంతమందికి ఉద్యోగ భంగం కూడా కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కార్యాలయాల్లో మీరు జాగ్రత్తగా పనిచేయడం చాలా మంచిది. ఇతరుల మాటలు నమ్మి మీరు మోసపోకూడదు. కుటుంబంలో కానీ లేదా ఇరుగు పొరుగు వారితో కానీ చిన్న చిన్న కలహాలు రావచ్చు. వాటిని కూడా నిబ్బరంగా ఎదుర్కోవడం చాలా మంచిది. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే వ్యాపారం మంచి డెవలప్మెంట్లో ఉంటుంది. అనుకోనిటువంటి యొక్క కొన్ని ఆనందకరమైన విషయాలు మీరు వింటారు. మనశ్శాంతిగా ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. మానసికంగా ఇంట్లో కానీ బయట కానీ మానసికంగా మంచి ఆనందంతో ఉంటారు. చాంచల్యం తగ్గిపోతుంది. ఇంతకుముందు ఈ 2 వారాలలో ఉండబడి ఒక మనశ్చాంచల్యం అనేటువంటిది తగ్గిపోతుంది. యత్న కార్యాలు సిద్ధిస్తాయి. 10 మందిలో మెచ్చుకోలు పొందడం అనేటువంటిది జరుగుతుంది. ఈ చిన్న చిన్నటువంటి యొక్క కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి ఆ ఆటంకాలు తొలగిపోవడానికి మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయము అనేటువంటి ఒక స్తోత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు పారాయణ చేసినట్టయితే ఆ భగవంతుని దయ వల్ల మీకు అన్ని కార్యక్రమాలు నెరవేరి మీకు శుభము కలుగుతుంది. కాబట్టి ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పారాయణం చేయండి. ఇది శుభం.